తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. అమరావతి రాజధానిని విధ్వంసం చేసే కుట్రలలో భాగంగా అనునిత్యం ఏదో ఒక రూపంలో వైసీపీ అధ్యక్షుడు, ఇతర వైసీపీ నేతలు సాక్షి మీడియా, సాక్షి మీడియా ఉద్యోగులు, సాక్షి అనలిస్టులు, సాక్షి మీడియా యాజమాన్యం, వైసీపీ మరియు సాక్షి మీడియా ప్రేరేపిత వ్యక్తులు రాజధానిపై, మహిళలపై చేస్తున్న వ్యాఖ్యలతో తీవ్ర మానసిక క్షోభకు గురి చేయడాన్ని రైతులు ఖండించారు. ఈ మేరకు శనివారం అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో తుళ్లూరులో తొలుతగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆత్మగౌరవ అభివృద్ధి పరిరక్షణ ర్యాలీ జరిగింది. అనంతరం రైతులు మాట్లాడారు.
ఈరోజు గత కొన్ని రోజులుగా మరి సాక్షి మీడియాలో కూర్చొని జర్నలిస్టులు అని చెప్పుకుంటూ, సీనియర్ జర్నలిస్టులు అని చెప్పుకుంటూ అమరావతి మీద, అమరావతి మహిళల మీద అనుచిత వ్యాఖ్యలకు మేము నిరసిస్తూ ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. మేము ఇప్పుడు ఒక్కటే చెప్తున్నామండి, గత ఐదు సంవత్సరాలు అమరావతి మీద, అమరావతి మహిళల మీద ఎంతో కించపరిచే విధంగా మమ్మల్ని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎంతో దెబ్బతీశారు. ఇంకా అది చాలనట్టు ఈరోజు మరి ఈ కూటమి ప్రభుత్వంలో మరి అమరావతి ప్రపంచ రాజధానిగా ఒక వరల్డ్ క్లాస్ సిటీగా తయారవుతున్నాయి. దాన్ని ఓర్చుకోలేక ఏ ఎలాగైనా సరే ఇక్కడ అలజడులు సృష్టించి శాంతి భద్రతకు విఘాతం కలిగించి మరి పెట్టుబడులు రానియకుండా చేయాలని ఒక కుట్రతో, పక్కా ప్లాన్తో ఇదంతా చేస్తున్నారు మేము చెప్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఈరోజు మరి హోమ్ మినిస్టర్ గారికి కానీ, పవన్ పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ మేము ఒక్కడే చెప్తున్నాం, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇంతవరకు చర్యలు ఏమీ కనిపించట్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద మీరు తప్పకుండా చర్యలు చేయాలి, తీసుకోవాలి.
గత ఐదు సంవత్సరాలు కృంగుబాటు చేసింది కాక ఈరోజు మా మాన ప్రాణాలను కూడా బలి తీసుకోవటానికి తయారైంది. కేవలం రాజకీయ కక్షతో అమరావతి రాజధాని పతనాన్ని చూద్దామన్న ఉద్దేశంతో గత ఐదు సంవత్సరములు చేతగాక చేతగాక మా మీద అనేక దాడులు చేసి మరి ఆ రోజు కోర్టుల ద్వారా, రౌడీల ద్వారా తను ఎన్ని రకాలుగా చేయాలో అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా చేసి వల్ల కాక చివరికి ఈరోజు తన సాక్షి మీడియాను అడ్డం పెట్టుకొని ఇప్పుడు పైశాచిక ఆనందం పొందుతున్న సాక్షి మీడియా అధినేత అయిన భారతమ్మ గారిని అడుగుతున్నాం మేము, మీకు చేతనైతే మాతో డిబేట్కు రండి, మేము మాట్లాడతాం, రైతులుగా మేము మాట్లాడతాం. అంతేకాని మాటి మాటికి మా దగ్గరికి మమ్మల్ని సాక్షి మీడియాలో ఎవరో పేరు ఊరు తెలియని వాళ్ళని పెట్టి వీళ్ళు జర్నలిస్టు కాదు మేమని చెప్తున్నా కూడా వాళ్ళని పెట్టి కూర్చోబెట్టి మీరు నీచమైన సంస్కృతికి తెరతీశారు అంటే ఇది మీ పతనానికి నాంది. ఆ రోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లతో పరిమితం అయ్యారు. కానీ ఈరోజు మీరు ఆడవాళ్లతో పెట్టుకున్న వారు చరిత్రలో పైకొచ్చిన వారు లేనే లేరు.
ఇదిలా ఉండగా మందడంలో కూడా రైతులు రోడ్డుపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా రైతులు మాట్లాడారు.
జై అమరావతి. ఈరోజు మరి వారం నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ కృష్ణరాజు గారు కానీ మా మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేము వారం రోజులు నిరసన తెలియజేస్తానే ఉండం. ఇంతవరకు సాక్షి యాజమాన్యం బయటకు వచ్చి ఒక ఆడావిడ సీఈఓ సాక్షికి భారతీరెడ్డి గారు బయటకు వచ్చి మరి తప్పు అయిపోయింది క్షమాపణ అనకుండా పేపర్లో ఒక హెడ్లైన్ రాసి మేము ఖండించామని చెప్పి చెప్తే సరిపోతుందా అండి? మరి మాకు అంత ఇంతకాలం మేము చేసిన వాళ్ళకి ఏ రోజు మహిళల మీద గౌరవమే లేదండి. ఇంట్లో మహిళల మీదే లేదు, బయట మా మీద ఏముంటుంది? ఆఫ్టర్ ఆల్ మేము అంత అత్త ఆడబిడ్డ లెక్కలేదు వాళ్ళకి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కానీ సాక్షి రెడ్డి గారు కానీ ఒకటే చూస్తున్నాం, సజ్జల రామకృష్ణారెడ్డి వా కృష్ణరాజు గారు మాట్లాడిన కన్నా ఇంకా దారుణంగా మాట్లాడాడు మా అందరినీ. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టాము నిన్న, ఆయన అరెస్ట్ చేయాలి, ఎమ్మటే అరెస్ట్ చేయాలి. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని బెయిల్ మీద ఉండాను అని కూడా మర్చిపోయి ఆయన ఇష్టం వచ్చినట్టు బయటకు వచ్చి అసలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం ఆర్గనైజ్డ్ అంతే, ఇదంతా ఆర్గనైజ్ చేసుకొని చేస్తున్నామని చెప్పి చెబుతున్నాడు. అలాంటి ఆయన తప్పకుండా అరెస్ట్ చేయాలి. ఇంకోటి మరి భారతీరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీడియా పరంగా వచ్చి మాకు క్షమాపణ చెబితే బాగుంటుంది. ఆ లెక్కన రోజు ఇలాంటి నిరసనలే కొనసాగుతాయి.
అమరావతి రాజధాని మీద, అమరావతి మహిళల మీద అసభ్యంగా మాట్లాడినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్టు చేశారు. తగుదనమ్మా అని చెప్పి అరెస్టు చేశారు, మళ్ళీ వదిలేశారు, వెంటనే వదిలేశారు. అసలు అంటే ఇప్పుడు సుప్రీంకోర్టుని మేము తప్పు పట్టడం కాదు, సుప్రీంకోర్టుకు కూడా మేము ఒకటి మేము చెప్ప చెప్పదలుచుకుంది ఏంటంటే, కనీసం మహిళలన్న గౌరవం కూడా లేకుండా, కనీసం వాళ్ళు పశ్చాత్తాపడకుండా, కనీసం ప్రాయశ్చిత్తం లేకుండా, ఏమి మరి మాట్లాడామని క్షమాపణ చెప్పకుండా సాక్షి మీడియా మేనేజ్ చేస్తుంది అని అంటే ముందు సాక్షి మీడియా ప్రథమ ముద్దాయి. ఆ ముద్దాయిని ముందు భారతీరెడ్డి క్షమాపణ చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. వాళ్ళిద్దరు చెప్పేటటువంటి పరిస్థితులు ఉంటాయని మేమైతే అనుకోవట్లేదు. ఎందుకంటే సజ్జలు మా సజ్జలు మాట్లాడినటువంటి మాటలు దెయ్యాలంట, రాక్షసులంట, మేమంట సంకర జాతి.